సో ఒక్కసారి విద్యార్థిగా మనం ఆయన నుంచి జ్ఞానాన్ని తెలుసుకుందాము. సో దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను విద్యార్థిని, శివ పరమాత్మ నాకు టీచరు. జ్ఞానసాగరుడైన శివ పరమాత్మ స్వయంగా నాకు జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. ఎవరికి వారు భగవంతుడే మీకు జ్ఞానాన్ని తెలియచేస్తున్నారన్న భావనతోటి వినాలి. మేము గురువులము కాదు, మీకు మార్గాన్ని తెలియచేస్తున్నాం. సో ఒక స్టేజ్ లో మీరు డైరెక్ట్ గా భగవంతుడికి కనెక్ట్ అయిపోవాలి, ఇంకా మధ్యలో మేము ఉండకూడదు. సో ఇప్పుడు ఈ భగవద్గీతలో అర్జున విషాద యోగము, సాంఖ్య యోగం ఏదైతే చెప్తున్నామో మీకు గైడెన్స్ ఇస్తున్నాం, అంటే ట్యూషన్ చెప్పడం లాంటిది. కానీ అసలు టీచర్ మాత్రం భగవంతుడే. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక స్టేజ్ లో మీరు ఆయన కనెక్ట్ అయిపోయి ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఆ శ్లోకాలు చదువుతూ ఉంటే ఆ తాత్పర్యం చదివినప్పుడు దీన్ని నా జీవితంలో నేను ఎలా ఆచరించాలి అన్న ప్రశ్నే గనక మీరు భగవంతుని అడిగితే సమాధానం మీ బుద్ధికే టచ్ అవుతుంది. చాలా సులువైన మార్గం ఇది. అసలు ఆ రకంగానే ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటారు. అంతే తప్పితే ప్రపంచంలో ఉన్న పుస్తకాలన్నీ చదివేసి తెలుసుకునేది కాదు. పుస్తకాలు చదివి తెలుసుకోవాలి అని అనుకుంటే పుస్తకాలు చదివినంతసేపు నిద్ర వస్తుంది. అదే జీవితమే పాఠాలు నేర్పింది అనుకోండి, ఉన్న నిద్ర ఎగిరిపోతుంది. సో భగవంతుడు నేర్పించేటప్పుడు, ఒక టీచర్గా ఆయన నేర్పించేటప్పుడు జీవితం ద్వారా నేర్పిస్తాడు, పుస్తకాల ద్వారా కాదు. ఎందుకంటే